హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసి నేనైతే కొన్ని టిప్స్ అయితే తీసుకొచ్చాను. Welcome to homemade cooking. ముందైతే ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన వీడియో వచ్చేసి మన టిప్స్ ఏంటంటే, మన పెంకం ఉంటుంది కదా, మనం ఆనియన్తో వేస్తాం. ఆనియన్తో కాకుండా కీరా అయినా, ఆలు అయినా, బ్రింజాల్ అయినా, మన దగ్గర ఏ కూరగాయలు ఉన్నా దాంతో కొద్దిగా ఆయిల్ అద్ది రుద్ది దోశ పోసుకుంటే ఈజీగా వస్తుంది. మనకు ఉల్లిగడ్డనే కావాలని ఏం లేదు. మనం నెయ్యి చేసుకున్న తర్వాత వస్తుంది కదా, ఆ నెయ్యి కూడా బట్టలో వేసి కట్టుకొని రుద్ది వేసుకుంటే ఇంకా చక్కగా వస్తుంది, నెయ్యి వాసన కూడా వస్తుంది. చూడండి, నేనైతే పిల్లలకు డ్రాప్స్ వేసి దాంతో ఒకటైతే పెట్టేసి దాంతో డ్రాప్స్ వేసినట్టు వేస్తున్నాను. ఆయిల్ తక్కువ పడుతుంది, చక్కగా నీట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఎంత ఆయిల్ కావాలో అంతే వేసుకోవచ్చు. అదే స్పూన్తో వేసుకుంటే ఎక్కువగా పడుతుంది. చూడండి, దోశ అయితే చాలా ఈజీగా వస్తుంది. నాకు ఎవరు పట్టుకునే వాళ్ళు లేరు. ఒక చేతితో పట్టుకుని ఒక చేతితో చేసుకోవాలి కాబట్టి సరిగ్గా రావట్లే. కాకపోతే దోశ అయితే చూడండి చాలా ఈజీగా సింపుల్గా పెంక కత్తుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి చక్కగా కాలింది. దోశ కూడా వాసన మన కీరా వాసన వస్తుంది, కీరాతో రుద్దాం కదా అందుకే. ఇంకోటి టిప్ ఏంటంటే వేడి నీళ్ళు. అందరు రైస్ వెజిటేబుల్స్ అలా వండుకుంటారు కూరలు. నేనేంటంటే వాటర్ నీళ్ళు కాగబెట్టుకుంటున్నాను. మనకు జీరో కరెంటు బిల్లు కదా, అందుకనే నేనేం చేస్తున్నానంటే ఈ రైస్ కుక్కర్లో వాటర్ కాగబెట్టుకుంటున్నాను. మీరు హీటర్ ఉంటుంది కదా, హీటర్తో పెట్టుకోవచ్చు. బాత్రూంలో పెట్టుకుంటారు కదా గ్లీడ్, అదైనా వాడుకోవచ్చు. అది లేని వాళ్ళకు నేనైతే ఇలా అయితే ఇది రైస్ కుక్కర్లో ఒక టిప్ అయితే చెప్పాను, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఇంకో టిప్ ఏంటంటే గ్యాస్ వేస్ట్ కాకుండా మనకు ఇంకో సపరేట్గా ఎగ్స్ బాయిల్ చేసుకోకుండా మనం అన్నం ఉడకబెట్టుకునేటప్పుడే ఎగ్స్ మంచిగా గుడ్లు మంచిగా కడిగేసి పెట్టేసుకొని మనం అన్నం ఉడికేటప్పుడు అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని అది ఉడికేటప్పుడు తీసేసి గంజం ప్యాక తీసి పక్కన పెట్టేసుకొని చేసుకుంటే మీ గ్యాస్ అయితే సేవ్ అవుతుంది. ఇదైతే మొత్తం మాడిపోయిందండి, టీ అంతా మాడిపోయిన గిన్నె. నేను దీన్ని ఎలా చక్కగా చేశానో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే టీ అయితే పోస్తున్నాను. ఇది మొత్తం మాడిపోయిందండి. టీ పెట్టుకోవచ్చు, పాలు కాబెట్టుకోవచ్చు, మీకు వాసన అనేది రాకుండా ఉంటుంది. మనం కొన్ని లిక్విడ్స్ వేసి సోప్ వేసి కడిగి రుద్ది రాస్తాం కదా, దానికి ఆ సబ్బు వాసన అయితే వస్తుంది.
రోజు నాన్ నాన్ ఇలా ఉన్నప్పుడు మనం తీసి వేసేసుకొని ఒక బౌల్ ఉంటుంది కదా,
ఇదైతే రాదు, అది కూడా ముందుంది చూపిస్తాను. ఒక టిప్ అయితే అన్నంతో అయిపోయింది కదా గుడ్లు ఉడకబెట్టుకునేది.
దాంట్లో వేసి కలిపేయాలి.
ఇదైతే ఇంకా మసి బట్టలు కూడా పిండుకోవచ్చు అండి. బాగా జిడ్డు మైలా ఉంటుంది కదా, ఇట్లా గంజి వేడి గంజి ఉంటుంది కదా, మనం పడేయకుండా ఇట్లా గంజి వంపేసుకొని ఒక గిన్నెలోకి, నేనైతే ఇది మా చాకు మా కుక్క పిల్లకు వండుతున్నానండి. మెత్తగా వండుతున్నాను కాబట్టి గంజి ఎక్కువ రాలేదు. నేను అన్నం అయితే రైస్ కుక్కర్ కాదు, కుక్కర్లో వండుతాను. రైస్ కుక్కర్లో తినద్దు అంటున్నారు కాబట్టి కుక్కర్లో వండుతాను. టైం ఉంటే మాత్రం బగోన్లో వండుతాను. నేను మార్నింగ్ చేస్తాను వంట కాబట్టి నాకు కుదరదు, సాయంత్రం అయితే వండుతాను. నాకు కావాల్సినప్పుడు నీరు ఎక్కువ వేసుకొని గంజి ఎక్కువ తీసుకుంటాను. ఇలా వంపిన తర్వాత ఈ వేడి దాంట్లోని వేడి గంజిలో మనం కొంచెం సర్ఫ్ వేసుకొని మసి బట్టలు ఏమి జిడ్డు ఉంటాయో మరకలు ఉంటాయో అవి వేసేసుకొని నానబెట్టేసుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత మనం సర్ఫ్ వేసుకోవచ్చు. సర్ఫు బట్టల సోడా ఉంటుంది కదా, బట్టల సోడా కూడా వేసుకోవచ్చు. మసి బట్టలు చాలా జిడ్డుగా ఉంటాయి కదా, ఆయిల్ నూనె అంతా ఉంటుంది కాబట్టి జిడ్డుగా ఉంటుంది. ఆ జిడ్డు పోవాలి, మురికి పోవాలి, మరకలు కూడా ఉంటాయి వాటిపైన. అవన్నీ మంచిగా తొలగి పోవాలి అంటే మాత్రం మనం ఈ గంజితో చేసుకోవచ్చండి. చాలా మంచిగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే అందరికీ, ఆడవాళ్ళకి పొయ్యి ఇంట్లో చాలా యూజ్ అవుతుంది. ఈ గంజితో ఇంకోటి కూడా చేసుకోవచ్చండి. మనం బట్టలు ఉంటాయి కదా, మనం వేసుకునే బట్టలలో కూడా ఎక్కువ గంజి తీసినప్పుడు మనం ఏం చేయాలంటే, మనం బట్టలు నానబెట్టుతాం కదా సర్ఫేసి, నానబెట్టినప్పుడు ఈ గంజి కూడా అందులో పోసుకొని మనం బట్టలు నానేసుకొని పిండితే మీకు స్టిఫ్గా అనేది ఉంటాయండి. మరీ ఇట్లా మరీ ఎక్కువ స్టిఫ్ కాదు, మరీ మామూలుగా కూడా కాదు, బాగుంటుంది. మీరు ఇలా చేసి చూడండి. కానీ వేడిగా ఉన్నప్పుడే మనము బట్టలు ఉతకాలి. చల్లగా అయినాక ఉతికితే ఆ మురికి వచ్చి వీటికే పట్టుకుంటుంది, బట్టలకే పట్టుకుంటుంది. అందుకే అలా మురికి అంత పట్టుకోవద్దంటే మనం వేడి మీద ఉన్నప్పుడే బట్టలు పిండుకోవాలండి. చల్లగా అయినాకైతే అది ఇంకా వేస్ట్, ఇంకా పెట్టిన దానికి వేస్ట్ అవుతుంది, వాటి మైలనే వీటికి పట్టుకుంటుంది. కాబట్టి వేడిగా ఉన్నప్పుడే మనం వాష్ చేసుకుంటే మాత్రం మంచిగా తెల్లగా అవుతాయి, మరకలు కూడా పోతాయి. మీరు ఒకసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. చూసారు కదా మసి బట్టలు కూడా ఎలా పిండుకోవాలి, దాని జిడ్డు మైల మురికి మరకలు వాసన కూడా లేకుండా ఎలా పిండుకోవచ్చు. మంచి టిప్ అయితే చెప్పాను కదా. ఇది ఇప్పటిది కాదు, పాతకాలందండి. మా నాన్నమ్మ వాళ్ళు పాటించేవాళ్ళు. మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు ఇలానే చేసేవాళ్ళము. ఇది పిండిన తర్వాత చూడండి ఎంత మురికి వచ్చింది. ఇప్పుడు నేను గిన్నెలోనే చేశాను కదా, ఒకటే చేశాను. మీకు 4-5 ఉన్నా కానీ మీరు ఒకటేసారి నానేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు నేను బండ పైన కూడా పిండి చూపిస్తాను చూడండి, ఎంత మురికి ఎంత మైలు వస్తుందో. మీకు వేడిగా ఉన్నప్పుడు నార్మల్గా ఇలా అనగానే మొత్తం మరకలు పోయి తెల్లగా అయింది చూడండి. ఎంత జిడ్డు ఉంటే దానికి చాలా ఉండే.
అదంతా ఇంకా బండ పైన వేసి రాస్తే మాత్రం చూడండి ఎట్లా కనిపిస్తుంది, నల్లగా. జిడ్డు జిడ్డు అయితే మనకు పోదు కదా, అట్లనే పట్టుకొని ఉంటుంది. మైల పోతుంది కానీ జిడ్డు పోదు. కాబట్టి ఈ వేడి గంజిలో అయినా సరే, ఒకవేళ మీ దగ్గర వేడి గంజి లేకపోయినా మీరు వేడి నీళ్ళు ఉంటాయి కదా, వేడి నీళ్ళల్లో కూడా మీరు ఇలా సర్పు కొద్దిగా మీ దగ్గర ఉంటే బట్టల సోడా వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. సర్ఫ్ వేసుకొని మాత్రం వేడిగా ఉన్నప్పుడు మాత్రం పిండుకుంటే మీ బట్టలకు మురికి మైల వాసన అనేది లేకుండా ఉంటుంది. మీరు తర్వాత జాడిచ్చి కూడా చూడండి, నీళ్ళు ఎంత మురికిగా వస్తాయి, చాలా నల్లగా వస్తాయి చూడండి. నేను ఇప్పుడైతే చేసి చూపిస్తాను చూడండి నీళ్ళు ఎట్లా వచ్చినాయో. ఒక్కసారి కాదు రెండోసారికి చూపిస్తున్నాను. ఇంకొకసారి అయితే ఉడకపోస మర్చిపోయి రెండోసారి చూడండి ఎంత మురికి ఉంది నీళ్ళకి. ఇప్పుడైతే గిన్నెని చూడండి ఎలా ఉంది. దీనికి ఒక్క రూపాయి పట్టకుండా అసలు ఏమి దీనికి ఖర్చు పెట్టకుండా నేనైతే మొత్తం మాడిపోయింది, టీ మొత్తం మాడిపోతే దీన్ని ఇలా చేశాను. మనము సబ్బులు ఇంకా వేరే ఏమైనా వేసి చేస్తే మాత్రం కొంచెం మనం మళ్ళీ టీ పెట్టుకున్నప్పుడు వాసన అనేది వస్తుంది. కానీ నేను చేసిన పద్ధతిలో చేస్తే మాత్రం మీకు వాసన అనేది రాదు. మీరు టీ పెట్టుకోవచ్చు, పాలు పెట్టుకోవచ్చు, వేరే ఏమైనా చేసుకోవచ్చు, కానీ వాసన అనేది రాదు. ఇంకో టిప్ ఏంటంటే ఇప్పుడు చింతపండు ఉంది కదా, మీరు వాడిన తర్వాత పడేయకుండా కొద్దిగా నీళ్ళు పోసి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. టమాటాలు ఉంటాయి కదా, టమాటాలు అయినా కానీ మీరు పడేయకుండా కొంచెం ఖరాబ్ ఉన్నాయి తీసి పక్కన పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇట్లా మాడిపోయిన దాంట్లో వేసుకొని కొద్దిగా వేడి చేసుకుంటే మాత్రం ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ అల్లం ఉంది కదండి, అల్లము మనకి మార్నింగ్ బ్రష్ చేయంగానే ఉప్పులో కలుపుకొని చిన్న ముక్క పంటి కింద వేసుకొని కొంచెం కసపస నమిలేసి మింగేసి వాటర్ తాగితే మీకు పొద్దున పూట గ్యాస్ ప్రాబ్లం కానీ అరగకుండా ఉంటుంది కదా, అరగడానికైనా కానీ చాలా బాగుంటుంది. ఇది తిని చూడండి, మీకు అర్థమవుతుంది. ఇదైతే ఫ్లోర్ మనం కీరాలు సైడ్స్ అవి కట్ చేస్తాం కదా, వాటికైతే మనం బండలు తుడవచ్చు. ఇది దోశలు వేసుకునేటప్పుడు ఇట్లా దేనికైనా వాడుకోవడానికి వస్తుంది. మనం రొట్టెలు చేసేటప్పుడు కూడా ఫ్లోర్కి రాసుకుంటే బాగుంటుంది. మనం ఏవైనా గింజలు నాటాలనుకుంటే మాత్రం అవి తీసి పక్కబెట్టి ఎండబెట్టుకొని కలబందలో వేసుకొని మీరు చెట్లలో వేసేసుకుంటే మొక్కలు మంచిగా వస్తాయండి, కాయలు కూడా నిలబడతాయి. మనం బయటికి వెళ్ళినప్పుడు మాత్రం మనం ఒక్క పౌడర్ బాక్స్ తీసుకెళ్తే సరిపోతుంది. దాంట్లోనే కాటిక, చిన్నపిల్లలకు అవసరం ఉన్నవి ఏవైనా వేసుకొని వెళ్ళడానికి బాగుంటుంది. ఇప్పుడు పిన్నులు కాంటలు అయితే మనం సపరేట్ పెట్టుకోలేము కదా.
దానికోసం అనేసి ఇప్పుడు ఒక బాక్స్లో వేసుకొని పెట్టుకుంటే అటు ఇటు పోకుండా ఉంటాయి, చక్కగా ఉంటుంది. ఒకటి దాంట్లో పౌడరు, రబ్బర్ బ్యాండ్స్ అన్నీ పడతాయండి. ఇదైతే నేను రబ్బర్ బ్యాండ్స్ ఇంట్లో పెట్టుకోవడానికి పెట్టానండి, మీకు చూపిద్దామని పెట్టాను. దాని లోపల మాత్రం అవి వేసుకుంటే లోపల వేసుకోవడానికి కూడా చాలా ఉంటుంది. వేసుకొని మీ డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే చాలా సామాన్లు పడతాయి. ఇవి వచ్చేసి చింతగింజలు అండి. మన మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవడానికి అయితే ఇదైతే మంచి చిట్కా అండి. చాలామందికి యూస్ వస్తుంది. ప్లీజ్ మీకు తెలిసిన వాళ్ళకైనా చెప్పండి. మనం చింతగింజలన్నీ తీసి తీస్తాం కదా, ఒక దాంట్లో నానేసుకోండి. నానేసుకుంటే అది ఒక రోజులో అయితే కాదు, 2-3 రోజులకు రెండో మూడో నానుతాయి, మెత్తగా అవుతాయి. పొట్టు తీయడానికి కూడా ఈజీగా వస్తుంది. చూడండి ఎట్లా తీస్తున్నా ఈజీగా వస్తుంది. అలా ఈజీగా పొట్టంతా తీసేసుకున్న తర్వాత మనము ఇంకొక వాటర్లోకి మార్చుకోవాలండి. నీళ్ళు అయితే చాలా ఇదిగా ఉంటాయి. 3 డేస్కి ఒకసారి మార్చుకోండి. నాని పొట్టు తీసి పక్కా పెట్టేసుకొని కొంచెం ఇప్పుడు నేను దంచుతున్నాను కదా, అలా దంచి మీరు కొంచెం దొడ్డు బొడ్డు అవుతుందండి. అలా చిన్న చిన్న పీసెస్ అయినప్పుడు మీరు తీసి ఒక డబ్బాలో పెట్టేసుకోండి. కొన్ని జమ అయిన తర్వాత మనకు మిక్సీకి వస్తుంది, మిక్సీ పట్టుకోవడానికి మనకు సరిపోతుంది అన్నప్పుడు అవన్నీ మనం మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. తెల్లగా వస్తుందండి, మన మైదాపిండిలాగా వస్తుంది. చూడండి నేనైతే పట్టింది ఉంది చూపిస్తాను. గింజలు అయితే ఇట్లా కొన్ని కొన్ని నానేసుకుంటే మీకు వీలున్నప్పుడల్లా తీసి పెట్టుకొని ఇట్లా పొడి దంచి మనం దొడ్డుగా చేసుకొని బాక్స్లో వేసేసుకుంటే మనకు జమ అయిన తర్వాత మిక్సీలో పట్టే అంత వచ్చిన తర్వాత పట్టేసుకుంటే ఇగో ఇలా వస్తుందండి. మనం మళ్ళీ జల్లెడ పట్టేది అదంతా ఏం ఉండదు, చాలా సన్నగా అయిపోతుంది పౌడర్ అయితే మంచిగా అవుతుంది. దీన్ని అయితే మనం రోజు సగం స్పూను పాలల్లో వేసుకొని తాగొచ్చు. ఆయిల్లో కలుపుకొని మోకాళ్ళ కూడా రాసుకుంటే ఏంటంటే మనకు మోకాళ్ళ నొప్పులు అనేది తగ్గుతాయి. చింతకాయ ఏమో అంటారు చూడండి, చింతగింజ ఎంత గట్టిగా ఉంటుంది దాని లెక్క కావాలంటే మనము మోకాళ్ళకు రాసుకుంటే మన మోకాలు కూడా దానంత గట్టిగా అవుతాయి అండి. అందుకే చింతగింజల పౌడర్ అయితే వాడండి. చాలామంది వేయించి కాల్చి 7 రోజులు ఎండలో పెట్టి అదంతా అసలు అవ్వదు. మనకు చూపిస్తారు ఈజీగా దబదబ, కానీ మనం ఎండబెట్టి ఇది కాల్చి పౌడర్ చేయడం అయితే రాదు, అది చాలా కష్టం. ఇలా చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇంకో టిప్ వచ్చేసి మీకు కత్తెరలు కానీ ఇలా పీటలు కానీ చాకులు కానీ ఇట్లా మొండిగా అవుతాయి కదా, అలాంటప్పుడు చూడండి మన ట్యాబ్లెట్స్ ఉంటుంది కదా, ఈ ట్యాబ్లెట్స్ తోటి ఈజీగా చేసుకోవచ్చు మనము. ఆ మధ్యలో అది మనము పెట్టేసుకొని రాస్తే మన కొనకు షార్ప్ అవుతుంది. మనకు సైడ్లలో కూడా తెల్లగా రావాలంటే సైడ్స్ కూడా రాసేసుకుంటే వస్తుంది. కానీ షార్ప్ కావాలి మనకు, అంతే కదా. ఇప్పుడు చాకు కూడా అలానే చేసుకోవచ్చు. చూడండి, చాకు కూడా అసలు నల్లగా ఉండే చాలా మొండిగా ఉంది. ఇది పెట్టి రాసేసరికి మనకి షార్ప్ అయింది. కత్తెర కూడా అంతేనండి. మనం కత్తెరకి రాసే పని లేదు, కానీ కట్ చేసుకోవాలి. ఉట్టి కూర్చున్నప్పుడు ఇలాంటి ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, ఈ ట్యాబ్లెట్ షీట్స్తోని మనం కూర్చున్నప్పుడు కట్ చేసుకోవచ్చు. చూడండి, కొనకైతే షార్ప్ అయింది, కట్ చేస్తే కూడా కట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, కట్ చేయని జాగాలో కూడా పెట్టి రాస్తే కట్ అయిపోయింది. అంత షార్ప్ అయిపోతాయి. మనం బయట సాన పట్టించి ఎక్కువ షార్ప్ చేసుకొని చేతులు కట్ చేసుకునే బదులు సింపుల్గా ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కత్తెర కూడా చూపిస్తాను చూడండి. మీరు కత్తెర ఎలా కట్ చేసుకోవాలో కత్తెరతోని కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా షార్ప్ కావాలంటే మాత్రం మనకు షార్ప్ కట్ అయ్యే దగ్గర రాసేసుకుంటే సరిపోతుంది. చూడండి, అలా రాసుకోవాలి. అలా రాసుకుంటే పక్కన సైడ్స్ కూడా మొత్తం షార్ప్ అయిపోతుంది. మనకి ఈజీగా పాల ప్యాకెట్స్ కానీ, మనం పొయ్యి ఇంట్లో ఏం వాడతాం అది క్లాత్ ఏవైనా సరే, మా దొడ్డు బట్ట అయినా కానీ కట్ అవుతుందండి. చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఈజీగా కట్ అయిపోతుంది. చూస్తున్నారు ఎలా కట్ అవుతుందో. చాలా అంటే చాలా. ఇంకో టిప్ వచ్చేసి మనం ఇత్తడి బిందెలండి. ఇది లాస్ట్ ఒక వీడియో అయితే లేదు, అది ఎక్కడ మిస్ అయిందో అయితే చెప్తాను. ఇది మనం ఈజీగా ఇత్తడి బిందెలు ఎలా క్లీన్ చేసుకోవాలి, రాగి ఇత్తడి ఇదైతే రాగి అయితే చాలా నల్లగా ఉంటాయి. అసలు మనకు తోముకోవడం అయితే చాలా కష్టం. పితాంబరి పెట్టి తోముతాం కదా, పితాంబరి వాసన అయితే చాలా వస్తుంది. మనము దేవుడు బాసనలకైతే పర్వాలేదు, కానీ తాగే బిందెలకైతే ఆ వాసనతోటి మనం తాగలేము. అందుకే మీకు ఈజీగా ఇలా తెల్లగా అయ్యి వాసన రాకుండా ఉండాలంటే మీరు నిమ్మకాయ ఉప్పు పెట్టి చేసుకుంటే చాలా ఈజీగా పోతుంది. కొంచెం నిమ్మకాయ ఉన్నా సరేనండి, కొద్దిగా ఉప్పు అందులో డిప్ చేసి రాస్తే తెల్లగా అయిపోతుంది. నేనైతే కొన్ని నిమ్మకాయలు తెచ్చుకొని నిమ్మకాయ ఉప్పు మిక్సీ పట్టేసుకొని ఒక బాక్స్లో వేసి పెట్టేసుకున్నాను. నేను రోజు తోముతాను కాబట్టి రోజు వాడతాను. ఇలా నిమ్మకాయలు మనం వాడేసుకునేవి కూడా ఉంటాయి కదా, పడేసేవి. వాడుకున్న తర్వాత పడేయకుండా ఒక గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇలా కొద్దిగా ఉప్పు తగిలిచ్చేసి రాస్తే తెల్లగా అవుతాయండి మీ గిన్నెలు, మీ ఇత్తడివి రాగివి. ఇత్తడి వాటికి ఉప్పు పెట్టద్దండి, ఉట్టి నిమ్మకాయ రాస్తే తెల్లగా అవుతాయి. రాగి వాటికి మాత్రం ఉప్పు నిమ్మకాయ రాస్తే తెల్లగా అవుతాయి. చూడండి, మీకు ఇక్కడ తెలుస్తుంది కదా, ఇక్కడ తోమిన తర్వాత తోమక ముందు ఎలా ఉందో.
చాలా ఈజీగా తెల్లగా అయిపోతుంది. మనం నీళ్ళు తాగేటప్పుడు కూడా వాసన రాదు. మనం సబ్బు మళ్ళీ బాసనల సబ్బు లిక్విడ్స్ కూడా పెట్టే పని లేకుండా ఉంటుంది. మీకు ఇంకా మంచి తెల్లగా రావాలంటే చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేసి.